రేపు 22వ తారీఖు విజయవాడలో జరుగుతుంది ఈ బీసీ మహాసంగ్రామ సభకు రాష్ట్రంలో ఉన్న శ్రీకాకుళం కానీ, విజయనగరం కానీ, విశాఖపట్నం కానీ, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు, కడప, కర్నూలు, అనంతపురం జిల్లాల్లో ఉన్న బీసీ అయి పుట్టిన ప్రతి ఒక్కరు కూడా, ఈ రాష్ట్రంలో బీసీలే కాదు ఆల కులాల్లో ఉన్న పేద ప్రజలందరూ కూడా మహాసంగ్రామం జరుగుతుంది గుంటూరు జిల్లాలో మంగళగిరిలో. ఈ సభకు అధ్యక్షత వహించి ఇటువంటి బీసీ సభ పెడుతున్న మన బీసీల ముద్దు బిడ్డ బోడె రామచంద్ర యాదవ్ గారు పెట్టే ఈ సభకు రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా పార్టీలు పక్కన పెట్టండి. మన బీసీల సంగ్రామం జరిగేటప్పుడు కురుక్షేత్ర సభ జరుగుతుంది. ఆ కురుక్షేత్ర సభలో మన భావితరాల పిల్లల భవిష్యత్తు ఎన్నాళ్ళు స్వతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అయింది. 2% ఉన్న కమ్మోళ్ళకి, 3% ఉన్న రెడ్లకైనా ఈ రాజ్యాధికారాలు. మనకు రాజ్యాధికారం లేదా? ఖచ్చితంగా దీనికని మన హక్కులు మనం కాపాడుకోవాలి. స్వతంత్ర సంగ్రామంలాగే జరుగుతుంది అక్కడ. మరో స్వతంత్ర పోరాటం, బీసీల మరో స్వతంత్ర పోరాటం రేపు 22వ తారీఖు. ఏమంటే రేపు 22వ తారీఖు సమయం 2 గంటల నుంచి 6 గంటల దాకా. ఏమంటే బీసీ గర్జన, బీసీ గర్జన కాదది, బీసీ మహాసంగ్రామం, మరో స్వతంత్ర పోరాటం, బీసీల రాజ్యాధికారం గురించి మరో స్వతంత్ర పోరాటం రేపు జరుగుతుంది. ఆ పోరాటానికి ఈ 13 జిల్లాల్లో ఉన్న ప్రతి ఒక్క బీసీ కూడా మనల్ని పిలవటం కాదు, మనం ఎప్పుడు కూడా మన సభలకు మనం వెళ్ళలేదు. రెడ్డి గారి సభకి వెళ్ళాం, చౌదరి గారి సభలకు వెళ్ళాం, ఆన్లైన్ ఎమ్మెల్యేలు చేశాం, ఆన్లైన్ మంత్రులు చేశాం, ఆళ్ళ చట్టాలే మనం చేశాం. ఈ కాదు, మన భావితరాల పిల్లల భవిష్యత్తు జరిగే సభ రేపు 22వ తారీఖు మధ్యాహ్నం 2 గంటలకు మంగళగిరిలో జరుగుతుంది. ఈ రాష్ట్రంలో మనం ఏ పార్టీకి మీటింగ్ పెట్టినా జెండాలు మోయినాకి, పల్లకీలు మోయినాకి వెళ్ళే మనం మన భావితరాల పిల్లల భవిష్యత్తు రేపు సంగ్రామం జరుగుతుంది కాబట్టి ఈ సభకు భారీ ఎత్తులో తరలి వచ్చి ఆ సభను విజయవంతం చేసి ఈ కూటమి ప్రభుత్వాలే కాదు, గత వైసీపీ ప్రభుత్వాలే కాదు, మన బీసీలకి ఏ విధంగా న్యాయం జరుగుతుంది అనేది రేపు అక్కడ జరగాలి. ఏ విధంగా జరగాలి? 56% ఉన్నాం మనం, ఆడనే ఉన్న రిజర్వేషన్ మనం అడగడం బట్టి మనం ఓట్లేసుకుంటే మనం కాదా? ఎవరికో ఓట్లేసేసి మాకు రిజర్వేషన్ ఇవ్వండి, లద్దె ఇవ్వండి అని మనం చేయటం కాదు. అటువంటి సభను ఏర్పాటు చేస్తున్నా ఏమంటే మన బీసీల ముద్దు బిడ్డ, ఏమంటే రాయలసీమలో పుంగనూరులో వెలిసిన మహానుభావుడు ఏడు కొండలవాడి ఎంకన్న స్వరూపంగానే ఇవాళ మన బీసీల గురించి పోరాడుతున్నాడు. అటువంటి వ్యక్తి పెట్టే ఆ సభకు మన బీసీ కులాల్లో ఉన్న 56 మెయిన్ కులాలు, 142 కులాలు ప్రతి ఒక్కరు కూడా ఆ రోజు ఏమనే ఆ రోజు మనం బయలుదేరి వెళ్ళి ఆ సభను విజయవంతం చేసినప్పుడే మనకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. మన భావితరాల పిల్లల భవిష్యత్తు కాపాడుకోవాలి. చట్టసభల్లో మనం ఉండాలి. ఏమనే వడ్డించేవాడు మనవాడు కావాలి. వడ్డించేవాడు మనవాడు ఉంటే మన వెనకాల కూర్చున్న మనకు న్యాయం జరుగుతుంది. రెడ్డి గారికి చౌదరి గారికి ఓట్లు ఎత్తే మనకు న్యాయం ఎలా జరుగుతుంది? రెడ్డి గారికి చౌదరి గారికి ఓట్లు ఎత్తే మనకు న్యాయం జరుగుతుందా? ఇటువంటి సభను మనం విజయవంతం చేసుకోకపోతే మన ఆత్మవర్గం పరిశీలన చేసుకోవాలి. ఎందుకంటే దేశ పార్లమెంట్లో 320 మంది ఎంపీలు ఉండాలి. మనం దేశ పార్లమెంట్లో 320 మంది ఎంపీలు ఉండాలి. మనకు రిజర్వేషన్ లేదు కాబట్టి ఇవాళ 47 మంది ఎంపీలు ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో 175 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. అందులో మనం 85 మంది ఎమ్మెల్యేలు, మన 85 మంది ఎమ్మెల్యేలు మన బీసీలు ఉండాలి. ఎక్కడున్నామండి? 28 మంది ఎమ్మెల్యేలు ఉన్నాం. ఏంటిది మనకి కర్మ? ఈ కర్మను రూపుమాపడానికి ఏమంటే ఏడు కొండలవాడు వెంకటరమణ ఆ కృష్ణమూర్తి స్వరూపమైన ఏమంటే ఎంతమంది చూసాం సార్ మన నాయకుల్ని ఇలాగ తొడగొట్టి మంగళగిరిలో సభలు పెట్టిన ఈ స్వతంత్రం వచ్చిన 78 సంవత్సరాల్లో ఎవరినన్నా చూసామా? ఎవరినన్నా ఇప్పుడు దాకా చూసామా? ఈ సభల పార్టీలు పక్కనట్టుండి, టీడీపీలో ఉండు, వైసీపీలో ఉండు, బీజేపీలో ఉండు, నీకు నచ్చిన పార్టీలో ఉండండి, ఆ సభకు మాత్రం ఖచ్చితంగా రావాల్సిందే. బీసీఐ పుట్టిన మనం రావాలి. ఆ సభను విజయవంతం చేస్తే రామచంద్రయ్య గారు ఇలా ఆయన పెట్టే ఈ సభను వందల కోట్లు ఖర్చు పెడుతున్నారు. ఆయన నిజంగా మన గురించి కాదు, ఆయన నిజంగా మన గురించి పోరాడే వ్యక్తి. లేదు, ఆయన లేదండి, ఇదంతా మనకు సంబంధం లేదు. ఆయన ఒక ఎంపీ తెచ్చుకోలేడా వెళ్ళి, ఒక మంత్రి పదవి తెచ్చుకోలేడా వెళ్ళి? ఆ దమ్మున్నది కాదు. ఆంధ్రప్రదేశ్లో బీసీల రాజ్యం రావాలి. ఆంధ్రప్రదేశ్లో బీసీలు మమేకమై ఉండి రాజ్యాధికార దిశగా నడవాలి. ఆంధ్రప్రదేశ్లో ఉన్న బీసీలు ఖచ్చితంగా ఎవరి ఓట్లు వాళ్ళు వేసుకోవాలి. మన ఓటు మనం వేసుకుందాం. ఎన్నాళ్ళు మోసం చేశారండి? 78 సంవత్సరాలు మోసం చేశారు. వాళ్ళ వెనకాల తిరుగుదాం, మోసం చేద్దాం. ఖచ్చితంగా రేపు జరిగే 22 తారీఖు జరగబోయే మంగళగిరిలో జరగబోయే మహాసంగ్రామం, మహా కురుక్షేత్ర సభ, మరో స్వతంత్ర పోరాటం, బీసీల మరో స్వతంత్ర పోరాట సభకు రాష్ట్రంలో ఉన్న 13 జిల్లాల్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఏమంటే పేరు పేరున ఏమంటే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు, కడప, కర్నూలు, అనంతపురం జిల్లాల్లో ఉన్న ప్రతి బీసీఐ పుట్టినవాడు ప్రతి ఒక్కరు కూడా ఆ సభకు వచ్చి విజయవంతం చేయవలసిన బాధ్యత ప్రతి ఒక్కరు బీసీ మహిళల మీద, బీసీ సోదరి సోదరుల ఉందని ఈ రోజు మీడియా ద్వారా తెలియజేస్తున్నాను సార్. నా పేరు పెద్దింశెట్టి వెంకటేశ్వరరావు, తెలుగు జనతా పార్టీ 13 జిల్లాలో ఉన్న మా పార్టీ పుల్లిగా రేపా సభకి వెళ్ళడానికి భారీ ఎత్తులో, ఏమంటే భారీ ఎత్తులో బీసీల్లో ఉన్న ప్రతి ఒక్కరూ రావడానికి, ప్రతి కులం పేదోళ్ళను కూడా అక్కడ రావడానికి ఆ సభను విజయవంతం చేయాలి. ఏమంటే బీసీలే కాదు, రాష్ట్రంలో ఉన్న ప్రతి పేద ప్రజలు వచ్చి ఆ సభను విజయవంతం చేసి దాన్ని ముందుకు తీసుకెళ్ళాలనే బాధ్యత బోడే రామచంద్ర యాదవ్ని మనం ఖచ్చితంగా ఆయన ఆశయాన్ని మనం నిలబెట్టవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. ఏమంటే మనం ఎప్పుడు కూడా లక్షల్లో పెట్టే టీడీపీ సభలకి, లక్షల్లో పెట్టే వైసీపీ సభ కాదు ఇది. మన సొంత సభ ఇదే. మన సొంత సభ, మన సొంత మనిషి, మన బీసీల ముద్దు బిడ్డ. అటువంటి బిడ్డ పెట్టే మీటింగ్కి మనం అందరం వెళ్ళి విజయవంతం చేసి దేశంలో మొట్టమొదటిసారిగా బీసీల సంగ్రామం, బీసీల మరో స్వతంత్ర పోరాటం గుంటూరులో జరిగేలాగా జరుగుతుంది. కాబట్టి ఆ సభకు మనం అందరూ వెళ్ళాలని మీడియా ద్వారా తెలియజేస్తున్నాం సార్.